Good morning, good morning, good morning, good morning, good morning. Thank you, thank you, thank you, my dear family members. Thank you, thank you, thank you. Please, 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 please. Thank you. ఏ జన్మలో అదృష్టం చేసుకున్నామో వెస్టీజ్ ప్లాట్ఫామ్ దొరకటం, నిజంగా ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చిన మన మేనేజ్మెంట్, మన దేవుడు గౌతమ్ బాలి సార్, ఇంకొక దేవుడు ఇక్కడే ఉన్నాడు మన లైవ్ ఎదురుగా మన దీపక్ సార్, కన్వర్ బీర్ సింగ్, ఈ ముగ్గురికి కూడా మన కుటుంబం తరపున మరొక్కసారి పాదాలకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేద్దాం. బాగుందా? ఎన్ని జన్మలు ఎత్తినా ఇలాంటి వెస్టీజ్ అనే ప్లాట్ఫామ్ దొరకదేమో అనిపిస్తూ ఉంది. తల్లిదండ్రులు చేసిన పుణ్యం లాగా ఉంది మన దగ్గరికి రావటం. ఎందుకంటే దీనికి ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ లేదు. ఉందా? ఎగ్జామ్లు ఇంటర్వ్యూలు ఉంటే మేమందరం ఇక్కడ ఉండేటోళ్ళం కాదు, అవునా కాదా? ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూలో జాబ్ తెచ్చుకున్న వాళ్ళు 10, 20, 30, 40, 50, 60, 70తో ఉన్నారు. ఎక్కడన్నా మీకు తెలిసిన వాళ్ళు నెలకు 10, 15 లక్షలు తీసుకునే వాళ్ళు ఉన్నారా? లేరు కదా. ఇప్పుడు చెప్పండి, వెస్టీజ్లో ఉన్నారు, ఒకరోజు నేను కూడా అదే స్థాయికి వెళ్తా ఇదే ప్లాట్ఫామ్ నుంచి అని చెప్పేసి మీరు ధైర్యంగా జర్నీ చేయొచ్చు. సో ముందుగా నా పేరు MSR, టైం ఎక్కువ లేదు ఇక్కడ. సో నన్ను ఈ ఆర్గనైజేషన్లో తీర్చిదిద్దినటువంటి మా దేవుడు, మరి మనందరికీ తెలుసు, South India super star Shri Subbaiah Shetty గారికి, వారు మన మధ్యలో లేరు. చిన్న హెల్త్ ఇష్యూ వల్ల ఈరోజు మీటింగ్కి రాలేకపోయారు. దీపక్ సార్ కూడా చెప్పమన్నారు, చెప్పారు కాల్ చేసి. సో మహానుభావుడు ఇక్కడ లేకపోయినా ఈరోజు మా టీం ఇంత చక్కగా ఇంత దిగ్విజయంగా ఉండటానికి కర్త కర్మ క్రియ అయినటువంటి సుబ్బయ్య సార్ మా దేవుడికి మరొక్కసారి నా హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా వెస్టీజ్ ఇది మాటల్లో చెప్తే అయ్యేది కాదు. ఇక్కడ 3 నిమిషాల టైం ఉంది, 2 నిమిషాలు 11 సెకండ్లు అయిపోయింది నా దగ్గర. సో దయచేసి ఇది ఒక దేవుడిచ్చిన అవకాశం. మీరు కూడా ఏ జన్మలోనో మీ పెద్దలో మీరు పుణ్యం చేస్తే ఈ అవకాశం మీ దగ్గరకు వచ్చింది. దీన్ని ఎలాంటి పరిస్థితులైనా మీరు సద్వినియోగం చేసుకోండి. ప్రాబ్లమ్స్ ఏ రంగంలో ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. ప్రాబ్లమ్స్ చూస్తే ప్రాబ్లమ్స్ కనపడతాయి, ఫ్యూచర్ను చూస్తే ఫ్యూచర్ కనపడుతుంది. 100 కిలోమీటర్స్ నల్గొండ జిల్లా మల్లేపల్లి నుంచి బిజినెస్ స్టార్ట్ చేశా. పాత scooty second hand Platina bike మీద స్టార్ట్ చేసి 3 ఇయర్స్ వెస్టీజ్ని ప్రాణంగా ప్రేమించి గుండెల నిండా నింపుకొని పనిచేస్తే, డిసైడ్ అయి పనిచేస్తే 20 లక్షల worth Kia Seltos car purchase చేయడం, నియర్లీ 3 కోట్ల రూపాయలు ఇప్పటికే వెస్టీజ్ ద్వారా తీసుకున్న 2000 రెంట్ ఇల్లు కట్ట రెంట్ 2000 రెంట్ కట్టలేనటువంటి స్థాయి నుంచి 3 కోట్లు సంపాదించా. 20 లక్షల కారు తీసుకున్నా. ఈ రన్నింగ్ లోపు కోటి రూపాయలు పైబడి కారు తీసుకోబోతున్నా. ప్రజలకు సేవ చేయడానికి ఈ జీవితం వెస్టీజ్కి అంకితం చేసి పనిచేస్తున్నాను. జై హింద్, జై వెస్టీజ్. Thank you.